భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ. నిజాం నవాబుకు, ఆయన తొత్తులైన భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో తన ఇల్లునే కార్యాలయంగా మార్చిందామె. 1895 సెప్టెంబర్ 26న సద్దుల బతుకమ్మ నాడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణపురంలో ఆమె జన్మించింది. చిన్న వయసులోనే పాలకుర్తికి చెందిన నర్సయ్యతో వివాహమైంది. పాలకుర్తి పరిసరాలలో మల్లంపల్లి దొర వద్ద కొంత భూమిని ఐలమ్మ కుటుంబం కౌలుకు తీసుకొని సాగు చేసింది. ఇది పాలకుర్తి పొరుగునే ఉన్న విస్నూర్ గ్రామానికి చెందిన దేశ్ముఖ్ రేపాక రామచంద్రారెడ్డికి కోపం తెప్పించింది. దొర గడిల్లో వంతుల వారీగా వెట్టి చేసే ఐలమ్మ కుటుంబం సొంతగా భూమిని కౌలుకు తీసుకొని సాగు చేసుకోవడం సహించలేకపోయాడు. ఐలమ్మ భూమిని కాజేయాలని, ఆమె పండించిన పంటను గుండాలతో కొల్లగొట్టించాలని చూశాడు. ఐలమ్మ ఆంధ్ర మహాసభ నాయకత్వంలో ఎర్రజెండా పట్టింది, పోరాడింది. గుత్పల సంఘం సభ్యులు, గ్రామస్తుల సహకారంతో పంటను తరలించుకుపోవడానికి వచ్చిన గుండాలను తరిమికొట్టింది. ఐలమ్మ సాధించిన ఈ విజయం తెలంగాణలో భూ పోరాటానికి నాంది అయింది. చివరకు రైతాంగ సాయుధ పోరాటం సాగే వేలాది ఎకరాలు సాగు చేసుకునే రైతుల పరం అయ్యాయి. ఐలమ్మ 1985 సెప్టెంబర్ 1న తుదిశ్వాస విడిచింది. ఉద్యమకారుడు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేక చొరవతో వేసిన సబ్ కమిటీ తెలంగాణ పాఠశాల విద్యలో ఆమె జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చింది. వరంగల్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలోని మార్కెట్ యార్డ్కి చాకలి ఐలమ్మ పేరు పెట్టి ప్రభుత్వం ఆమె పట్ల ఉన్న గౌరవాన్ని చాటుకుంది. అంతేకాదు, చిట్యాల ఐలమ్మను తెలంగాణ తల్లిగా గుర్తించి 2021 సెప్టెంబర్ 26 నుండి ఆమె జయంతి ఉత్సవాలను నిర్వహిస్తోంది. ఓరుగంటి మల్లమ్మ సాయిలకు నాలుగో సంతానంగా చాకలి ఐలమ్మ జన్మించింది. వీరిది వెనుకబడిన కుటుంబం. చాకలి కులవృత్తే వారికి జీవనాధారం. పాలకుర్తికి చెందిన చిట్యాల నర్సయ్యతో ఐలమ్మ బాల్య వివాహం జరిగింది. వీరికి ఐదుగురు కుమారులు సోమయ్య, లచ్చయ్య, ముత్తిలింగయ్య, లక్ష్మీ నర్సయ్య, ఉప్పలయ్య, కుమార్తె సోమ నరసమ్మ. 1940-44 మధ్య కాలంలో విస్నూరులో దేశ్ముఖ్ రజాకారుల అరాచకాలపై ఎదురు తిరిగి ఎర్రజెండా పట్టింది ఐలమ్మ. అగ్ర కులాల స్త్రీలు, దొరసానులు తమను కూడా దొర అని ఉత్పత్తి కులాల చేత పిలిపించుకునే సంస్కృతికి చరమగీతం పాడిన వారిలో ఐలమ్మ ముందంజలో ఉన్నారు. దొర అని పిలవకపోతే ఉన్నత కులాలతో పాటు వారి అనుంగు ఉంపుడుగత్తెల్లో కూడా ఉన్న రాక్షస ప్రవృత్తి అనేక పీడన రూపాల్లో బయటకొచ్చింది. వెనుకబడిన కులాల మీద ఆ పీడన రూపాలు విరుచుకుపడేవి. తమను దొర అని పిలవని ఉత్పత్తి కులాల స్త్రీలు మీద తమ భర్తలను ఉసిగొల్పి దగ్గరుండి అఘాయిత్యం చేసించేవారు. ఈ భూమి నాది, పండించిన పంట నాది, తీసుకెళ్లడానికి దొరెవడు, నా ప్రాణం పోయాకే ఈ పంట భూమి మీరు దక్కించుకోగలరు అంటూ మాటల్ని తూటాలుగా మలుచుకొని దొరల గుండెల్లో బడాబాగుల్లా రగిలిన తెలంగాణ రైతాంగ విప్లవాగ్ని చాకలి ఐలమ్మ. ఎల్లంపల్లి మక్తేదార్ ఉత్తమరాజు కొండలరావుకు పాలకుర్తిలో 40 ఎకరాల భూమి ఉండగా ఐలమ్మ కౌలుకు తీసుకుంది. కొండలరావు తల్లి జయప్రద దేవి ఐలమ్మకు భూమి సాగు చేసుకునేందుకు అనుమతిచ్చింది. ఆ భూమిలో 4 ఎకరాలు సాగు చేశారు. పాలకుర్తి పోలీస్ పటేల్ వీరమనేని శేషగిరిరావుకు ఐలమ్మ కుటుంబానికి విరోధం ఏర్పడింది. జీడి సోమనర్సయ్య నాయకత్వంలో ఆంధ్రమహాసభ ఏర్పడింది. ఐలమ్మ ఆ సంఘంలో సభ్యురాలు. పాలకుర్తి పోలీస్ పటేల్ శేషగిరిరావు ఐలమ్మను కుటుంబంతో వచ్చి తన పొలంలో పనిచేయాలని ఒత్తిడి చేయడంతో పని చేయడానికి నిరాకరించింది. పాలకుర్తి పట్వారీ పప్పులడకక ఐలమ్మ కుటుంబం కమ్యూనిస్టుల్లో చేరిందని విస్నూర్ దేశ్ముఖ్కు రాపాక రామచంద్రారెడ్డి ఫిర్యాదు చేశాడు. కేసులో అగ్రనాయకులతో పాటు ఐలమ్మ కుటుంబాన్ని ఇరికించారు. అయినప్పటికీ న్యాయస్థానంలో తీర్పు దేశ్ముఖ్కు వ్యతిరేకంగా వచ్చింది. ఐలమ్మ కుటుంబాన్ని ఆర్థికంగా దెబ్బతీస్తే సంఘం పట్టు కోల్పోతుందని భావించిన దేశ్ముఖ్ పోలీస్ పటేల్ను పిలిపించుకొని ఐలమ్మ కౌలుకు తీసుకున్న ఉత్తమరాజు జయప్రద దేవి భూమిని తన పేరున రాయించుకున్నాడు. భూమి తనదని, పండించిన ధాన్యం తనదేనని పంటను కోసుకురమ్మని 100 మందిని దేశ్ముఖ్ పంపాడు. ఆంధ్రమహాసభ కార్యకర్తలు వరిని కోసి వరికట్టం కొట్టి ధాన్యాన్ని ఐలమ్మ ఇంటికి చేర్చారు. భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చకిలం యాదగిరిలు సైతం ధాన్యపు బస్తాలను భుజాలపై మోశారు. కొండా లక్ష్మణ్ బాపూజీ సహకారంతో ఐలమ్మకు అనుకూలంగా తీర్పు వచ్చింది. రజాకార్ల ఉపసేనాధిపతి అయిన దేశ్ముఖ్ రెండుసార్లు పరాజయం పాలయ్యాడు. ఐలమ్మ ఇంటిని కూడా తగలబెట్టారు. ధాన్యాన్ని ఎత్తుకెళ్లారు. ఐలమ్మ కూతురు సోమనరసమ్మపై అత్యాచారానికి పాల్పడ్డారు. ఐలమ్మ ఇట్లా అనేక రకాలుగా నష్టపోయిన ఐలమ్మ కుటుంబం ఎర్రజెండాను మాత్రం విడవలేదు. ఈ దొరగాడు ఇంతకంటే ఇంకా నన్ను ఏ విధంగా నష్టపెట్టగలడు అని తనలో తాను ప్రశ్నించుకొన్నది. నీ దొరోడు ఏం చేస్తాడ్రా అని మొక్కవోని ధైర్యంతో రొగలి బండ చేతబూని గూండాలను తరిమికొట్టింది. కాలినడకన వెళ్లి దొరకు సవాల్ విసిరింది. ఐలమ్మ భూపోరాటం విజయంతో పాలకుర్తి దొర ఇంటిపై కమ్యూనిస్టులు దాడి చేసి ధాన్యాన్ని ప్రజలకు పంచారు. అలాగే 90 ఎకరాల దొర భూమిని కూడా ప్రజలకు పంచారు. ఐలమ్మ భూ పోరాటంతో మొదలుకొని సాయుధ పోరాటం చివరి వరకు 4000 మంది ఉత్పత్తి కులాల వారు అమరులయ్యారు. 10 లక్షల ఎకరాల భూ పంపకం జరిగింది.
ప్రజా పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచిన ఐలమ్మ సెప్టెంబర్ 10, 1985న అనారోగ్యంతో మరణించింది. పాలకుర్తిలో ఐలమ్మ స్మారక స్తూపం, స్మారక భవనాన్ని సిపిఎం పార్టీ వారు ప్రజల విరాళంతో నిర్మాణం చేశారు. వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో 2015 సెప్టెంబర్ 10న పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలో ఐలమ్మ కాంస్య విగ్రహాన్ని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యురాలు బృందాకరత్ ఆవిష్కరించారు. వీరనారి ఐలమ్మ చరిత్రను పాలకుర్తికి చెందిన కవి రచయిత మామిండ్ల రమేష్ రాజా రచించారు. విప్లవమూర్తి ఐలమ్మ పేరుతో తీసుకొచ్చారు. 2015లో హైదరాబాద్ ఆర్టీసీ కళ్యాణ మండపంలో సిపిఎం తొలి తెలంగాణ రాష్ట్ర మహాసభలో జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి ఆవిష్కరించారు. పుస్తక రచయిత రమేష్ రాజా ప్రస్తుతం సిపిఐ ఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. ఈ విధంగా చాకలి ఐలమ్మ తెలంగాణ రాష్ట్రానికి స్ఫూర్తిగా నిలిచినది.